శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 89వ సర్గము. భరతుడు గుహుని సహకారముతో సపరివారముగా గంగానదిని దాటుట, పిమ్మట భరద్వాజాశ్రమమునకు చేరుట. వ్యుష్య రాత్రిం తు తత్రైవ గంగాకూలే స రాఘవః భరతః కాల్యముత్థాయ శత్రుఘ్నమిదమబ్రవీత్.
రఘువంశజుడైన ఆ భరతుడు గంగా తీరమునందే, శ్రీరాముడు శయనించిన ప్రదేశమునందే ఆ రాత్రి గడిపి ఉషఃకాలమునందే మేల్కొని శత్రుఘ్నునితో ఇట్లనెను. శత్రుఘ్నోత్తిష్ట కిం శేషే నిషాదాధిపతిం గుహం శీఘ్రమానయ భద్రం తే తారయిష్యతి వాహినీం. ఓ శత్రుఘ్న, నీకు భద్రమగుగాక లెమ్ము, ఉషఃకాలమైనది, ఇంకనూ నిద్రించుచుంటివేలా? నిషాదరాజైన గుహుని తీసుకొని రమ్ము, అతడు నావలపై మన సేనను నదిని దాటింపగలడు. జాగర్మి నాహం స్వపిమి తమేవార్యం విచింతయన్ ఇత్యేవమబ్రవీద్ భ్రాత్రా శత్రుఘ్నోపి ప్రచోదితః. భరతుడిట్లు పలికిన పిమ్మట సోదరుడుగు శత్రుఘ్నుడు అతనితో, అన్నా, నేను నిద్రించుటలేదు, నేనును నీవలనే పూజ్యుడైన శ్రీరాముని స్మరించుచు రాత్రి అంతయు మేల్కొనియే ఉన్నాను అని వచించెను. నిజముగా వీరి భ్రాతృప్రేమ లోకమునకే ఆదర్శప్రాయము. ఇతి సంవదతోరేవం అన్యోన్యం నరసింహయోః ఆగమ్య ప్రాంజలిః కాలే గుహో భరతమబ్రవీత్. నరశ్రేష్ఠులైన ఆ భరత శత్రుఘ్నులిరువురునూ ఇట్లు సంభాషించుకొనుచుండగా గుహుడచ్చటికి విచ్చేసి చేతులు జోడించి భరతునితో ఇట్లు నుడివెను. కచ్చిత్ సుఖం నదీతీరే వాత్సీః కాకుత్స శర్వరీం కచ్చిత్ తే సహసైన్యస్య తావత్ సర్వమనామయం.
రాజకుమార భరత, ఈ గంగా తీరమునందు రాత్రి అంతయు మీరు సుఖముగా గడిపితిరా? మీకును మీ సేనలకును ఎట్టి ఇబ్బందియు కలుగలేదు కదా? మీరెల్లరును కుశలమే గదా?
గుహస్య తత్తు వచనం శ్రుత్వా స్నేహాదుదీరితం రామస్యానువశో వాక్యం భరతోపీదమబ్రవీత్.
గుహుడు మిక్కిలి ఆదరముతో పలికిన వచనములను విని శ్రీరాముని ధ్యానములో మునిగి ఉన్న భరతుడు అతనితో ఇట్లు పలికెను.
సుఖాన శర్వరీ రాజన్ పూజితాశ్చాపి తే వయం గంగాం తు నౌభిర్బహ్వీభిః దాసాః సంతారయంతు నః.
ఓ నిషాదరాజా, ఈ రాత్రి మాకు హాయిగానే గడిచినది. మీ ఆదరాభిమానములతో మాకు సంతృప్తి కలిగినది. మీ నావికులు తగినన్ని నావల ద్వారా మా సేనలను నదిని దాటించుటకై ఏర్పాట్లు చేయుము.
తతో గుహః సంత్వరితం శ్రుత్వా భరతశాసనం ప్రతిప్రవిశ్య నగరం తం జ్ఞాతి జనమబ్రవీత్.
భరతుని ఆజ్ఞను గుహుడు సావధానముగా వినెను. వెంటనే అతడు త్వర త్వరగా మరలా శృంగిబేరపురమునకు వెళ్ళి అచటి తన అనుచరులతో ఇట్లు వచించెను.
ఉత్తిష్టత ప్రబుధ్వద్యం భద్రమస్తు చ వః సదా నావః సమనుకర్షధ్వం తారయిష్యామ వాహినీం.
నిషాదరాజైన ఓ ఆత్మీయులారా, లెండు, సావధానులు కండు, మీకు సర్వదా శుభములు కలుగుగాక. నావలను రేవులకు చేర్చుడు. భరతుని సేనలను గంగానది ఆవలి తీరమునకు చేర్చుదము.
తే తథోక్తాః సముత్థాయ త్వరితా రాజశాసనాత్ పంచనావాం శతాన్యాసు సమానిన్యుః సమంతతః. నిషాదరాజైన గుహుని యొక్క ఆజ్ఞలను అనుసరించి నావికులందరూ వెంటనే లేచి త్వర త్వరగా 500 నావలను వరుసగా నదీ తీరమున ఒక్కచోటికి చేర్చిరి.
అన్యాః స్వస్తిక విజ్ఞేయా మహాఘంటాధరావరాః శోభమానాః పతాకాభిః యుక్తవాతాః సుసంహతాః. ఇవియేగాక స్వస్తికము అను పేరుగల మరికొన్ని నావలు అతడికి చేర్చబడినవి. స్వస్తికా చిహ్నములను కలిగి ఉండుట వలన వాటికి ఆ పేరు వచ్చెను. వాటిని సులభముగా గుర్తింపవచ్చును. ఆ శ్రేష్టములైన నౌకలు పతాకములతో శోభిల్లుచుండెను. వాటికి పెద్ద పెద్ద గంటలను ఏర్పరిచిరి. బంగారు చిత్రములు కలిగి ఉన్నందున అవి చూడముచ్చటగా నుండెను. అనుకూల వాయు ప్రసారమునకై అవి గవాక్షములు కలిగి ఉండెను. ఎట్టి ఆటుపోట్లకైనను తట్టుకొనున్నట్లుగా అవి దృఢముగా సిద్ధపరచబడి ఉండెను.
తతః స్వస్తిక విజ్ఞేయాం పాండుకంబల సంవృతాం
సనంది ఘోషాం కళ్యాణీం గుహో నావముపాహరత్ తామారురోహ భరతః శత్రుఘ్నశ్చ మహాబలః. అప్పుడు గుహుడు స్వస్తిక నావలలో ఒకదానిని అచ్చటికి తీసుకుని వచ్చెను. దానిపై తెల్లని కంబళమును కప్పబడి ఉండెను. అందు ప్రయాణము చేయు వారికి ఉల్లాసమును గూర్చుటకై ఆ నావకు చిరుమువ్వలు కట్టబడి ఉండెను. అది దర్శనీయముగా నుండెను. దాన్ని మహాబలశాలురైన భరతుడును శత్రుఘ్నుడును అధిరోహించిరి. కౌసల్యాచ సుమిత్రాచ యాశ్చాన్యా రాజయోషితః పురోహితశ్చ తత్పూర్వం గురవో బ్రాహ్మణాశ్చయే అనంతరం రాజదారాః తథైవ శకటాపనాః.
అందరికంటెను భరత శత్రుఘ్నుల కంటెను ముందుగా వశిష్ఠాది గురువులను తక్కిన బ్రాహ్మణోత్తములను పురోహితులను నావలపై నెక్కిరి. భరత శత్రుఘ్నులు అధిరోహించిన పిమ్మట రాజపత్నులైన కౌసల్యయు సుమిత్రయు కైకేయియు ఇతర రాజస్త్రీలను నావలపై చేరిరి. అనంతరము శకటములను వాణిజ్య వస్తువులను వేర్వేరు నావలపై ఎక్కించిరి.
ఆవాసమాదీపయతాం తీర్థం చాప్యవగాహతాం భాండాని చాదదానానాం ఘోషస్త్రి దివమస్పృశత్.
సైనికులు నదీ తీరమున తాము విడిసిన ప్రదేశములకు నిప్పంటించి తమ వస్తువులతో నావలపైకి చేరిరి. కొందరు నావలను ఎక్కుటకై త్వర త్వరగా రేవులకు చేరుచుండిరి. కొంతమంది తమ తమ ఉపకరణములను ఇవి నావి ఇవి నావి అని బిగ్గరగా పలుకుచు వాటితో నావలలో ఎక్కుచుండిరి. అప్పుడు ఏర్పడిన ఆ కోలాహల ధ్వనులు మిన్నంటుచుండెను. శత్రువులకు తమ రహస్య సమాచారాలు తెలియకుండుటకును తమ అవసరములు తీరిన పిమ్మట ప్రయాణ సమయమున వస్తువుల బరువులను తగ్గించుకున్నటకును సైనికులు తమ నివాస ప్రదేశములకు నిప్పు పెట్టి పోవచుండుట ఒక ఆచారము. ఆ విధముగా చేసినచో విజయలక్ష్మి తమనే వరించుననియు వారి విశ్వాసము.
పతాకిన్యస్తు తా నావః స్వయం దాసైరధిష్ఠితాః వహంత్యో జనమారూఢం తదా సంపేతురాసుగాః నారీణామభిపూర్ణాస్తు కాశ్చిత్ కాశ్చిచ్చ వాజినాం కాశ్చిదత్ర వహంతి స్మ యానయుగ్యం మహాధనం.
ఆ నావలనన్నింటిపై పతాకములు రెపరెపలాడుచుండెను. అంతట నావికులను ఆ పడవలపై ఎక్కిరి. పిదప వారు జనులతో కిటకిటలాడుచున్న ఆ నావలను వేగముగా నడుపసాగిరి. వాటిలో పెక్కు నావలు స్త్రీలతో నిండియుండెను. మరికొన్ని నావలు యుద్ధాశ్వములకే పరిమితములయ్యెను. మరికొన్ని నావలు బండ్లను, రథములను, వాటిని లాగు ఎద్దులను, గుర్రములను వహించుచుండెను. ఈ బండ్లలో అమూల్యములైన రత్నములు మొదలగునవి నింపబడి ఉండెను.
తాస్మ గత్వా పరం తీరం అవరోప్య చ తం జనం నివృత్తాః కాండచిత్రాణి క్రియంతే దాసబంధుభిః. క్రమముగా ఆ నావలన్నీను ఆవలి తీరమునకు చేరి జనులను వాహనాదులన్నింటినీ అచట దింపి తిరిగి వచ్చినవి. ఆ సమయమున నావికులు పడవలతో చిత్ర విచిత్రములైన విన్యాసములు గావించిరి. సవైజయంతాస్తు గజా గజారోహ ప్రచోదితాః తరంతః స్మ ప్రకాశంతే సధ్వజా ఇవ పర్వతాః.
పతాకములతో శోభిల్లుచున్న భద్రగజములు మావటి వాండ్ర ప్రేరణతో గంగానదిని దాటినవి. ఆ సమయమున అవి రెక్కలు గల పర్వతముల వలె విరాజిల్లినవి. నావస్త్వారు రుహుశ్చాన్యే ప్లవైస్తేరుస్తథా పరే అన్యే కుంభ ఘటైస్తేరుః అన్యే తేరుశ్చ బాహుభిః.
భరతుని వెంట వచ్చిన వారిలో కొందరు పడవలపైనను, మరికొందరు తెప్పలపైనను, వేరొక కొందరు కుంభముల సహాయమునను, ఇంకొక కొందరు నీటిలో స్వయముగా బాహువులతో ఈదుచును ఆ నదిని దాటిరి.
సా పుణ్యాధ్వజిని గంగాదాసైః సంతారితా స్వయం మైత్రే
ముహూర్తే ప్రయాయౌ ప్రయాగ వనముత్తమం. నదీజల స్నానాదులచే పవిత్రమైన ఆ సేన నావికుల సహాయంతో గంగానదిని దాటెను. వెంటనే భరతాదులు సేనతో కూడి అచటి నుండి భరద్వాజాశ్రమమునకు
మైత్ర ముహూర్తమున బయలుదేరిరి. పగటి సమయము 30 గడియలు. ఆ గడియలను 15 భాగములు చేయగా ఒక్కొక్క ముహూర్త సమయము 2 ఘడియలు అగును. అట్టి ముహూర్తములో మూడవది అయిన మైత్ర ముహూర్తము అనగా 4 గడియలు దాటిన తరువాత 6 గడియల లోపల వారు ప్రయాగకు బయలుదేరిరి. గడియకు 24 నిమిషాలు అనగా ఒక్కొక్క ముహూర్త సమయము 48 నిమిషములు.
ఆశ్వాసయిత్వా చ చమూం మహాత్మా నివేశయిత్వా చ యథోపజోషం ద్రష్టుం భరద్వాజం ఋషిప్రవర్యం ఋత్విగృతః సన్ భరతః ప్రతస్థే.
మహాత్ముడైన భరతుడు సేనకు ఊరటగూర్చి అనువైన
సుఖముగా ఉండు ప్రదేశమున దానిని ప్రవేశపెట్టి వయోవృద్ధుడును ఋషిశ్రేష్ఠుడును అయిన భరద్వాజముని దర్శించుటకై వశిష్ఠాది ఋత్విజులతో కూడి ఆయన కడకు కాలినడకతో వెళ్ళెను. స బ్రాహ్మణస్యాశ్రమమభ్యుపేత్య మహాత్మనో దేవపురోహితస్య దదర్శ రమ్యోట రమ్యోటజవృక్ష షండం మహద్వనం విప్రవరస్య రమ్యం.
మహాత్ముడును దేవపురోహితుడును బ్రాహ్మణోత్తముడు అయిన భరద్వాజుని యొక్క ఆశ్రమమును భరతుడు దర్శించెను. అందలి పర్ణశాలలు చూడముచ్చటగా నుండెను. ఆ ఆశ్రమము అంతయును కనువిందు గావించడి వృక్షములతో అలరారుచుండెను. దేవతల పురోహితుడు బృహస్పతి గురువు. ఆ బృహస్పతి కుమారుడు భరద్వాజుడు కనుక ఇతడును అతని తండ్రి వలె దేవపురోహితుడుగా పేర్కొనబడినాడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకోన నవతితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 89వ సర్గము సమాప్తము.